హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. మా పిల్లలకు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు మా బావకి జింజర్ టీ పెట్టాలి. ఇంకా జింజర్ అయితే కడుక్కున్నా ఆల్రెడీ. ఇంకా చాలా మంది అయితే మా బావకి జింజర్ టీ పెట్టాను అంటే జింజర్ టీ ఎలా పెట్టాలో ఒకసారి చెప్పండి అని అడుగుతున్నారు. ఇంతకు ముందు నేను ఒకటి రెండు సార్లు అయితే చెప్పాను, కానీ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా. ఫస్ట్ వే నీళ్లు పెట్టుకొని అందులో ఈ జింజర్ని దంచి వేసుకోవాలి, అల్లాన్ని. మనకి ఎంత జింజర్ టీ కావాలో దానికంటే కొంచెం ఎక్కువ వాటర్ పెట్టుకోవాలి. బాగా మరగాలి వాటర్, అప్పుడు మనకి వాటర్ లెవెల్ కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ పెట్టాం కదా, అవి ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేవి బాగా బాయిల్ అవ్వాలి. ఆ తర్వాత అది ఫిల్టర్ చేసేసి ఆ వాటర్ లో నిమ్మకాయ పిండుకొని తాగగలిగితే అలా తాగేయచ్చు. అలా తాగలేము అనుకుంటే కొంచెం అంతా హనీ కలుపుకుంటే సరిపోతుంది. మా బావకైతే నేను హనీ కలిపేసే ఇస్తాను. ఇక్కడ వాటర్ బాయిల్ అయ్యే లోపల ఈ రోజు మా టిఫిన్ లో అనేసి నేను దోశలు వేయాలనుకుంటున్నాను. దానికి పల్లీ చట్నీ చేస్తాను అనమాట. ఇంక పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను. పల్లీలు బాగా ఫ్రై అయిపోయాయి, కాస్త చల్లగా కూడా అయిపోయాయి. ఇప్పుడు దీని మీద పొట్టు తీసేద్దాము. తీసేసి చట్నీ చేసుకుంటా. వాటర్ బాగా బాయిల్ అయిపోయాయి. ఇంక ఇండక్షన్ ఆఫ్ చేసేస్తున్నా. కలర్ కూడా చూడండి, మంచిగా కలర్ కూడా వచ్చాయి వాటర్. వాటర్ అంతా ఇలాగా ఎల్లో కలర్ లాగా వస్తాయి అనమాట. అల్లంలోని జ్యూస్ మొత్తం కూడా నా వాటర్ లోకి దిగిపోతుంది. ఇప్పుడు ఇందులోనే నిమ్మరసం పిండుకుంటున్నా. ఇప్పుడు ఇలా నిమ్మరసం పిండుకుంటే కలర్ కొంచెం చేంజ్ అవుద్ది, పింక్ కలర్ అవుతుంది. ఇప్పుడు ఈ వాటర్ ని ఫిల్టర్ చేసేస్తున్నా. ఇప్పుడు ఒక స్పూన్ హనీ వేసుకుంటున్నా. ఇంకా బాగా కలిపేస్తే మనకి జింజర్ టీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు పల్లీ చట్నీ చేసుకోవడానికి అనేసి ఫస్ట్ ఫ్రై చేసి పొట్టు తీసేసిన పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే రెండు వెల్లుల్లి రెబ్బలు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, కొంచెం అంతా జీలకర్ర, టేస్ట్ కి తగ్గట్టు సాల్ట్, అలాగే కొంచెం అంతా చింతపండు నేను వాటర్ లో నానపెట్టాను. ఇంక ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవడమే. చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్ గా పోపు పెట్టుకుంటే సరిపోతుంది. బాబా జింజర్ టీ. ఇంక మా బావ పొద్దున్నకే వీడియో ఎడిటింగ్ చేస్తున్నారు.
మరి తప్పదు, నా డ్యూటీ.
పాప మా బావకి అన్ని డబుల్ డ్యూటీలే. డ్యూటీ చేసుకొని రావాలి, ఇంటి దగ్గరేమో వీడియో డ్యూటీ చేయాలి.
డ్యూటీలోనే ఇంకా వర్క్ తక్కువ ఉండిద్ది, ఇంటి దగ్గర ఎక్కువ. టిఫిన్ ఏంటైతే?
దోశలు వేయాలనుకుంటున్నా.
సరే, నాకు ఒక ఎగ్ దోశ, నువ్వు కూడా వేసుకో ఎగ్ దోశ ఒకటి.
సరే అండి, పల్లి చట్నీ చేసేస్తా. నేను కొబ్బరి చట్నీ చేశాను కదా.
ఓకే.
నేను ఫ్రెష్ అయిపోయాను, దేవుడి దీపారాధన అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక దోశలు వేసేస్తా.
ఆల్రెడీ చట్నీకి అయితే పోపు పెట్టేశాను, చట్నీ రెడీగా ఉంది. ఇంక దోశలు వేయడమే లేటు. నేనైతే ఇలానే పచ్చిగానే పచ్చిమిర్చి అన్ని వేసేస్తాను. కావాలనుకుంటే కొంచెం ఆయిల్లో పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ఫ్రై చేసి ఈ వేయించిన పల్లీల్లో వేసి కూడా చట్నీ చేసుకోవచ్చు. నేనైతే ఇలానే చేస్తాను. మా బావేమో ఒక ప్లెయిన్ దోశ అలాగే ఒక ఎగ్ దోశ వేయమన్నారు. నేను కూడా సేమ్ ఒక ప్లెయిన్ దోశ అలాగే ఒక ఎగ్ దోశ అయితే వేసుకుంటాను. ఇంకా గుడ్లు అయితే ఫ్రిడ్జ్ నుంచి తెచ్చేసిన, దోశల పిండి కూడా రెడీగా ఉంది. ఫస్ట్ ప్లెయిన్ దోశ వేస్తాను, ఇప్పుడు ఇంకా ఎగ్ దోశ వేస్తాను. ఏం లేదు, చాలా సింపుల్. నార్మల్ దోశలాగా ఇలా రౌండ్ గా స్ప్రెడ్ చేసుకుని దీని మీద ఒక ఎగ్ కొట్టేయడమే. ఎవరు ఎలా చేస్తారో తెలియదు కానీ నేను మాత్రం ఎగ్ దోశ ఇలానే వేస్తాను. ఇప్పుడు ఇది దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశ మీద కొంచెం అంత సాల్ట్ అలాగే కొంచెం అంత కారము ఇలాగ జల్లుకుంటే చాలన్నమాట. చుట్టూరా కొంచెం అంత ఆయిల్ వేసుకుని దోశ బాగా ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత రివర్స్ చేసుకొని తీసేయడమే. అంతే, ఎగ్ దోశ రెడీ అయిపోయింది.
ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాము. ఒక నార్మల్ దోశ, ఒక ఎగ్ దోశ విత్ పల్లీ చట్నీ.
ఎగ్ దోశ
ఏదో కొత్తగా వేసినట్టు అప్పుడప్పుడు వేసిద్ది మాధవి ఇలాగా. మధ్య మధ్యలో నేనే ఎక్కువ అడుగుతాను ఎగ్ దోశ వేయమని.
మా బావ అడిగిన తర్వాత మా బావ ఒక్కరికే కాదు నేను కూడా వేసుకుంటా.
ఏటి ఎంత కారం వేసావు?
స్పైస్ ఏమి ఉండదులే, జస్ట్ రెడ్ కలర్ మంచి కారం కాబట్టి కలర్ అలాగంది.
స్పైసీ లేదు అంత ఎక్కువేమి, ఊరికే అడిగా నువ్వేమంటావు అని.
దెబ్బడి దెబ్బడి బాధ అది. టిఫిన్ చేయడం అయిపోయింది. ఇంకా లంచ్ లోకి ప్రిపేర్ చేయాలి. ఇంక ఈ రోజు మధ్యాహ్నం లంచ్ లోకి నేను బెండకాయ ఫ్రై చేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ బెండకాయలు అయితే నీట్ గా వాష్ చేసేసి ఇలా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నాను, ఆరిపోయాయి చక్కగా. ఇంక ఇప్పుడు ఇవైతే కట్ చేసుకుంటాను. ఇంకా అలాగే ఈ రోజు అయితే majjiga charu చేయాలనుకుంటున్నాను. majjiga charu తిని చాలా రోజులు అయిపోయింది కూడాను. majjiga charu కోసం అనేసి ఫస్ట్ కొంత పెరుగుని తీసుకోవాలి. ఈ పెరుగు ఉండలేమి లేకుండా స్మూత్ గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలాగా ఉండలేమి లేకుండా స్మూత్ గా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. మనకి పలచగా కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోవడమే, మనకు కొంచెం చిక్కగా కావాలంటే తక్కువ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ మజ్జిగ చారుకి పెరుగు అనేది కాస్త పులుపుగా ఉంటే బాగుంటుంది. ఫ్రెష్ పెరుగు కాకుండా కాస్త పులిసిన పెరుగు తీసుకోండి, బాగుంటది. ఇంక ఇప్పుడు దీన్ని సైడ్ కి పెట్టేద్దాము. ఇప్పుడు ఒక చిన్న రోల్ గాని లేదంటే మిక్సీ జార్ గాని తీసుకొని కొంచెం అల్లం ముక్కలు అలాగే మన కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని బాగా దంచుకోవాలి. నేనైతే కొంచెమే వేస్తున్నా కాబట్టి ఈ మాత్రం మిక్సీలో వేస్తే దొరకదనేసి నేను ఇలా రోట్లో వేసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు మీరు మిక్సీలో వేసి చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా దంచుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా మజ్జిగ, ఇందులో వేసుకోవడమే. ఇప్పుడు మజ్జిగ చారుకి పోపు పెట్టుకుందాము. ఫస్ట్ ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు ఉంటాయి కదా, పోపు దినుసులు అన్ని వేసుకుందాము. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర. ఇప్పుడు ఇందులోనే దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాము. తాలింపులో ఎండుమిరపకాయలు కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులోనే రెండు రెమ్మలు కరివేపాకు. తాలింపు అంతా ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్క వేసుకుంటున్నా. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడాను బాగా ఫ్రై అవ్వనివ్వక్కర్లేదు, జస్ట్ లైట్ గా అందులో కలిస్తే చాలన్నమాట. ఈ మజ్జిగ పులుసుకి ఉల్లిపాయ ముక్కలు కాస్త పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటాయి, మరి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. ఇప్పుడు ఇందులో ఉప్పు, అలాగే కొంచెం అంత పసుపు వేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాము. అంతే, మజ్జిగ చారుకి తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా మజ్జిగ, ఇది ఇందులో వేసి కలుపుకోవడమే. అంతే, మజ్జిగ పులుసు రెడీ. ఈ మజ్జిగ చారుని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి మజ్జిగ చారు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వంట అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు మా లంచ్ లోకి ఏమేమి వండాను అంటే వైట్ రైస్, ఇంక ఇది majjiga charu, ఇక్కడ వచ్చి బెండకాయ ఫ్రై, ఇంకా అలాగే మా పిల్లలు మజ్జిగ పులుసు తింటారో తినరో అనేసి వాళ్ళ కోసమని కొంచెం అంతా చింతపండు రసం పెట్టా. అంతే ఈ రోజుకి మా lunch.
Hi, how was your school? Did you enjoy your school?
Yes.
Hi Chinnu. Hi Chinnu. Chinnu, how was your school?
లేకండి side లేకండి.
Did you enjoy your school?
Yes.
తీసేయండి షూలు అన్ని తీసేయండి. మా పిల్లలు అయితే వచ్చేసారు స్కూల్ నుంచి.
మా పిల్లలిద్దరికి యూనిఫామ్ చేంజ్ చేస్తాను. ఇప్పుడు వరకు గట్టిగా ఎండెక్కింది, ఇప్పుడు ఇప్పుడే వెదర్ అయితే కొంచెం చేంజ్ అయిపోయింది అనమాట. గాలి లెగిసి లైట్ గా మేఘం దిగింది, వర్షం పడిద్దేటో. జోషి అమ్మ ఈ రోజు majjiga charu చేసింది, తింటారా majjiga charu?
Yes.
ఏమి
నాకు నార్మల్ చాయ్
బాగుండిద్దమ్మా majjiga charu, తిను.
నార్మల్ చారు ఇష్టమా? ఒకసారి టేస్ట్ చేస్తే కదా బాగుందా లేదా అని తెలుస్తుంది.
టేస్ట్ చేస్తే తెలిసిద్ది కదా, బాగుంటది. వెరీ గుడ్, టేస్టీ సూపర్ ఉంటది. సరేలే ఒకసారి ఇప్పుడు తిందులే, రెండు ముద్దలు అమ్మకు పోని కలిపి పెట్టిద్ది.
నేను ఫస్ట్ కలిపి పెడతాను, మీకు నచ్చితేనే అప్పుడు మొత్తం మీ అన్నంకి కలిపేస్తాను, మీకు స్పూన్ ఇచ్చేస్తాను. లేదంటే నార్మల్ చారు వేస్తాను, ఓకేనా? ఫస్ట్ టేస్ట్ చేయి. మా పిల్లలకి ఫస్ట్ ఒక రెండు మూడు ముద్దలు ఈ మజ్జిగ చారుతో పెడతాను, నచ్చిందంటే అప్పుడు మొత్తం అన్నం అంతా కలుపుతాను. తినండి, ఫస్ట్ టేస్ట్ చేయండి బాగుందో లేదో.
బాగుండిద్దమ్మా majjiga charu, బెండి ఫ్రై, నైస్ కాంబినేషన్. నచ్చిందా చిన్ను?
మా చిన్నోడికి నచ్చిందంట. పెద్ద నీకురా
ముందు నుంచి కూడా మా చిన్నోడు తింటా అంటున్నాడు, మా పెద్దోడే తిన్నా అన్నాడు.
నచ్చిందిరా నీకు? పెద్ద
నాకు కోల్డ్ అనిపించలేదు.
ఇది majjiga charu
కోల్డ్గా ఉండదు. ఏ జోష్నవ్ నచ్చిందా?
కొంచెం నచ్చింది, నాకు ఎక్కువ నచ్చింది.
మా పెద్దోడికి కొంచెమే నచ్చిందంట. సరే కలిపేలా అమ్మా?
సరే అయితే అయితే ఏంటి అన్నం మొత్తం కలిపేనా నీకు? ఈ చారుతో కలిపేనా? మజ్జిగ చారుతో నీకు కలిపేనా? నీకు నార్మల్ చారుతో కలపాలా? సరే, మనిషికి ఒకలాగా చెప్తున్నారు. మా పెద్దోడికేమో నార్మల్ చారుతో కలిపేస్తాను, ఎలాగో చారు వండడం పనికొచ్చింది. ఇంకా మా చిన్నోడికి ఈ చారు నచ్చిందంట, మా చిన్నోడికి ఈ చారుతో కలిపేస్తాను. ఆల్రెడీ రెండు గిన్నెలు కూడా వీళ్ళు గిన్నెలు వీళ్ళకి తీసుకుని వచ్చాను అనమాట. మా పిల్లలిద్దరికి ఎవరికి ఏది కావాలంటే అది కలిపేసి ఇచ్చేసాను. ఇంకా తింటున్నారు. ఇంకా అన్నంలో ఈ కూరని ఒక స్పూన్ వేసుకొని ఆ అన్నం ముద్ద మీద ఈ కూర ఉండేటట్టు చేసుకొని తింటున్నాడు మా చిన్నోడు. ఏంటి నువ్వు కూడా అలానే తింటావా? సరే,
నువ్వు టేస్ట్ చేయి Madhavi, నువ్వు టేస్ట్ చేసి చెప్పు ఎలాగుందో. మా చిన్నోడికి నచ్చిందంటే బాగానే ఉండాలి.
మా పెద్దోడికి అంత త్వరగా ఏది నచ్చ.
ఏది నచ్చదు, కొంచెం నచ్చిద్ది ఏదైనా.
ఆ రోజు మనం ట్రైన్ లో తిన్నాం చూడు, సేమ్ టేస్ట్ అబ్బా. టేస్ట్ అయితే సూపర్ గా ఉంది, చాలా ఈజీగా అయిపోద్ది.
నెక్స్ట్ టైం నువ్వు ఊరు వెళ్తే నేను కూడా ట్రై చేస్తా.
ఈ సమ్మర్ హాలిడేస్ కి మా ఊరు పంపించాలనే ఉంది మా బావకి.
చిన్ను, సమ్మర్ హాలిడేస్కి నానమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తావా? మా పిల్లలు బాగా వెళ్తామా వెళ్తామా అంటున్నారు. ఏ తిను.
మా పిల్లల బాధ ఏంటంటే ఊరు వెళ్ళిపోతే వాళ్ళ నాన్నమ్మతో ఒకసారి, వాళ్ళ తాతతో ఒకసారి, మా నాన్నలతోటి, మా అమ్మాయిలతోటి కిరాణా షాపులు ఉంటాయి కదా, అక్కడ తీసుకుని వెళ్తా ఉంటారు. ఏది కావాలంటే కొనుక్కొని తింటా ఉంటారు అనమాట. అందుకే వాళ్ళకి ఊర్లు బాగా ఇష్టము, కిరాణా షాపులకు తీసుకెళ్తా ఉంటారు, నచ్చిన కొంటా ఉంటారు అనేసి. తిను ఇప్పుడు తిను, టేస్ట్ ఎలాగుందో చెప్పు. ఈ majjiga pulusu తడి పొడిగా కాకుండా కొంచెం పుర్రుగా తింటేనే బాగుంటది. ఎలాగుంది? ముద్ద మీద ముద్ద పెట్టడమేనా ఏడు చెప్తావా?
బాగుంది టేస్ట్, చాలా బాగుంది.
వేసుకో, ఇంకో చేసుకో, ఫుల్గా వేసుకో. నేను మా బావ ఇక్కడ తింటున్నాము, మా పిల్లలేమో అక్కడ స్టడీ టేబుల్ మీద తింటున్నారు. ఇంకా అందరము తినేసాక మళ్ళీ కలుస్తాము. ఓ మేము నేను మా బావ తిండి కూర్చునేసరికల్లా మా చిన్నోడు ఫినిష్ చేస్తాడు కూడా.
స్పీడ్గా లాగించాను.
స్పీడ్ గా లాగించేసావా?
దిగిపోతుంది ముద్ద నోట్లోకి, గొంతులోకి దిగిపోతుంది.
మేము తినక ముందు మేఘం దిగింది, మేము తినేసరికల్లా వర్షం స్టార్ట్ అయిపోయింది. చాలా గట్టిగా పడుతుంది వర్షం. ఇదిగోండి, నేను మా బావ కూడా తినేసాము. మా పెద్దోడు మాత్రం ఇంక తినలేదు, లాస్ట్ లో ఒక రెండు ముద్దలు ఉన్నాయి, హెల్ప్ చేయమన్నాడు. ఇంక మా బావ హెల్ప్ చేస్తున్నాడు.
ఇది నచ్చకపోతే అంత తినడం.
అలాగనేసి నార్మల్ చారు వేసాను కా, వాడు ఏది కావాలన్నాడో అదే. మేము అందరము తినేసరికి ఇన్ని అంట్లు వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ కూడాను తోమాలి. కొంచెం చింతపండు చారు, ఇంక ఇదేమో కొంచెం majjiga charu, బెండకాయ ఫ్రై, ఈ మూడే కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట. గిన్నెలన్నీ తోమేశాను. ఇంకా వంటగదిలో పని అయిపోయింది. ఇంకా పడుకుంటావు నువ్వు?
నాకు నిద్ర వస్తుంది, నైట్ డ్యూటీ ఉంది మళ్ళీ ఈరోజు.
ఈరోజు మా బావకి నైట్ డ్యూటీ ఉంది. డే మొత్తం ఇంటి దగ్గరే ఉన్నారు. ఇప్పుడు రెస్ట్ తీసుకుంటే ఇంకా మళ్ళీ నైట్ డ్యూటీకి వెళ్ళాలి. ఇంకా చాలా మంది అయితే హాయ్ చెప్పండి అక్క, నా పేరు ఇది, మా ఊరు ఇది అనేసి అయితే కామెంట్స్ వస్తున్నాయి. పోనీలే చెప్దాము, ఎంతమంది అంటున్నారు కదా, ఎంతమంది కామెంట్ చేస్తున్నారు కదా అనేసి నేను కొన్ని కొన్ని బ్లాగ్స్ లో కొంతమంది పేర్లు తీసుకొని చెప్తా ఉంటే ఆ మీరు వాళ్ళకి చెప్తున్నారు నాకు చెప్పట్లేదు అనేసి కూడా ఫీల్ అయిపోతున్నారు. అందుకోసమనే ఇంకా ఈ హాయ్ చెప్పండి అనేసి ఈ వ్లాగుల్లో ఏమి చెప్పాలనుకోవట్లేదు. ఏదో ఒక రోజు నేను లైవ్ చేయాలనుకుంటున్నాను. ఆ లైవ్ లో అందరికీ హాయ్ చెప్పాలనుకుంటున్నాను. ఇంకా లైవ్ డేట్ ఏమి ఫిక్స్ చేయలేదు. ఏదో ఒక రోజు మా బావ ఇంట్లో ఉన్నప్పుడు ఒకసారి లైవ్ అయితే చేస్తాము. ఇప్పుడు వరకు నేను కూడా లైవ్ చేయలేదు. అది ఎలాగుంటుందో కూడా నాకు కూడా తెలియదు అనమాట. ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఉంటది, అందరికీ లైవ్ లో హాయ్ చెప్పినట్టు ఉంటది అనేసి లైవ్ చేయాలనుకుంటున్నాము. లైవ్ డేట్ మేము ఫిక్స్ చేసిన తర్వాత ఒక షార్ట్ వీడియోలో కానీ ఏదో ఒక వీడియోలో అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. ఇంకా అప్పుడైతే అందరికీ హాయ్ చెప్తాను. తినేసిన తర్వాత మా పిల్లలిద్దరు ఆడుకుంటున్నారు. చూడండి, ట్విన్స్ అంటే ట్విన్సే, కూర్చోవడం కూడా ఒకేలా కూర్చున్నారు వెనక మటాలు వేసుకొని. ఏయ్ వెనక మటాలు తీయండి. ఇంకా ఆడుకుంటున్నారు. ఏ మటం వేసుకుని కూర్చో, బ్లాక్స్ తో ఆడుకుంటున్నారు. బిల్డింగ్స్ కడుతున్నారంట, బిల్డింగ్స్. మా పిల్లలు మాత్రం పడుకోలేదు, కాసేపు టీవీ చూసుకున్నారు. తర్వాత ఇదిగోండి కార్లతో ఇట్లతో ఆడుకుంటున్నారు. మా బావకి నైట్ డ్యూటీ ఉందనేసి బెడ్రూమ్ లో వెళ్ళి పడుకున్నారు. నేను మా పిల్లలతో పాటు టీవీ చూస్తూ ఇక్కడ సోఫాలోనే పడుకుని పోయాను. ఇప్పుడు ఇంక మా పిల్లలకి ఏదో ఒకటి ఈవినింగ్ స్నాక్స్ ఇస్తే అవి తినేసిన తర్వాత హోంవర్క్లు అవన్నీ చేస్తారు. ఏదో ఒకటి తినాలి ఫస్ట్. ఇంకా మా ఇంట్లో అయితే కొన్ని ఇదిగోండి స్వీట్ కార్న్లు అయితే ఉన్నాయి ఫ్రీజర్ లో పెట్టినవి. ఇప్పుడైతే ఇవి తీసేసి కొంచెం బాయిల్ చేసేస్తాను మా పిల్లలకి. ఈ రోజు వర్షం పడడం వల్ల అనుకుంటా భలే చల్లగా బాగుంది వెదర్, అందుకే నాకు నిద్ర వచ్చేసింది. సోఫాలోనే అలా పడుకుని పోయాను. ఇంకా అందుకోసమనే వాతావరణం చల్లగా ఉంది కాబట్టి వేడి వేడిగా ఇంక స్వీట్ కార్న్ బాయిల్ చేసిస్తే మా పిల్లలు తింటారు. కుక్కర్ లో పెట్టేస్తున్నాను, ఫాస్ట్ గా ఉడికిపోతాయి అనేసి. మా బావ ఏం పడుకొని లేవలేదు, నాకేమో సడన్ గా కేవచ్చింది, ఇంకా పడుకోలేకపోయినా. ఈ రోజు వర్షం పడింది కాబట్టి ఇంకా గార్డెన్ లో మొక్కలకు వాటర్ ఏమీ పోయక్కర్లేదు, అన్ని తడి తడిగా ఉన్నాయి. ఇంక ఇప్పుడు వరకు ఆడుకున్నారు కదా, అందుకే హ్యాండ్ వాష్ చేసుకోమన్నాను. హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి ఇంక తింటున్నారు. ఒక చేత్తో తింటే లేట్ అయిపోతుంది అనేసా ఏంటి ఇద్దరు రెండు చేతులతో తినేస్తున్నారు. Good evening.
Good evening.
మా బావ ఇప్పుడే పడుకొని లెగిసారు. ఇంకా లేవడం లేవడమే బ్లాక్ కాఫీ అని అడిగేస్తున్నారు, ఆర్డర్లు వేసేస్తున్నారు. ఇక్కడ ఒకటి పని అప్పుడు ఉంది కదా కాఫీ అనగానే తెచ్చిచ్చడానికి. మరి మర్చిపోయాను, లాస్ట్ బ్లాగ్ లో ఒకసారి నాకు ఫలూదా కొంటా అన్నారు కదా, ఫలూదా ఏం కొనలేదు ఇంకా.
ఆ రోజు నువ్వే వద్దన్నావు,
ఈ రోజు కావాలితే
వర్షం పడిన రోజు ఫలూదా కావాలంటే.
చల్ల చల్లని వెదర్తో పాటు ఇంకా చల్ల చల్లగా అయిపోవాలి మనం కూడా.
సరే అక్కడ ఉంటే తెస్తానులే,
చూద్దాం, ఈ రోజు తేకపోతే అప్పుడు చెప్తాను నీ పని.
లేకపోతే ఎలా తేవాలి?
ఏదో ఒక రోజు ఖచ్చితంగా మా బావతో ఫలూదా తెప్పించుకొని నేను తింటాను.
Good evening.
Good evening.
Good evening. పడుకొని లేచిన నాకు చెప్పలే, ఇక్కడే పడుకోను కదా అందుకే కదా. వాళ్ళ నాన్న బెడ్రూమ్ లో నుంచి వచ్చినారు కదా, అందుకే వాళ్ళ నాన్నకు చెప్తాను గుడ్ ఈవినింగ్.
అలాగే ఎందుకు మామూలు తినవు చిన్న.
కొంచెం స్వీట్ కార్న్ ఉంటే మా పిల్లలిద్దరికి బాయిల్ చేసి ఇచ్చేసాను. ఇంకా మా బావకేమో ఇప్పుడు బ్లాక్ కాఫీ కావాలంటే ఇంకా బ్లాక్ కాఫీ పెడతా. మా బావ కోసం బ్లాక్ కాఫీ రెడీ బావా. ఇంకా నా కోసం మా బావ కోసం కొన్ని dry fruits and seeds and nuts అనమాట. ఇవైతే మా బావకి, నేను వాల్నట్స్ అవి తిన్ను, అందుకోసమనే నేను కొన్ని పూల మకానా వేసుకున్నా.
Comes
ఇప్పుడే క్లాస్ రూమ్ అప్డేట్ వచ్చేసింది. ఇంకా మా పిల్లలిద్దరికి హోంవర్క్ చేపిస్తాను, అంటే ఎక్కువ చదివిస్తాను. ఇది తెలుసా, what is the full form of D A V?
Anglo Vedic.
Yes. What is the name of our country?
India.
What is the capital of India?
New Delhi. New Delhi.
ఈరోజు మధ్యాహ్నం వర్షం పడింది కదా, పార్క్ మొత్తం కూడా బురద బురదగా ఉంది. అందుకోసమనే నేనైతే ఇంకా సైకిల్ ఇచ్చాను మా పిల్లలకి.
మా చిన్నోడి సైకిల్ ఒక సైడ్ వీల్ అయితే పోయింది.
సపోర్ట్ వీల్ ఒక సైడ్ పోయింది కానీ పర్లేదు తొక్కుతున్నాడు.
తొక్కుతాడు, ఏమైంది? ఆ మిగతా సైడ్ కూడా తీపిచ్చేస్తే అలవాటు అయ్యిద్ది. అలాగే
ఇంట్లో కూరగాయలు కూడా ఏమీ లేవు, ఇంకా గుడ్లు కూడా అయిపోయినాయి, ఫ్రూట్స్ కూడా ఏమీ లేవు. నేను మా బావ మార్కెట్కి వెళ్ళాలనుకుంటున్నాము. ఇంకా మా పిల్లలు అయితే బయట సైకిల్ తొక్కుతున్నారు కదా, వాళ్ళకి ఒక మాట చెప్పేసి మార్కెట్కి వెళ్తాము. జషి, అమ్మ నాన్న మార్కెట్కి వెళ్ళి వస్తారు, అప్పటి వరకు సైకిల్ చేయండి ఓకేనా? ఫాస్ట్గా వచ్చేస్తారు అమ్మ నాన్న, ఓకే? వీళ్ళు అత్తలింటికి వెళ్ళి చోటుకు రమ్మనండి, చోటు మీరు అందరూ కలిపి ఆడుకోండి ఓకేనా? ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసాము. మా బావ కూరగాయలు తీసుకోవడానికని వెళ్ళారు, నేనేమో ఐబ్రోస్ చేయించుకుందాం అనేసి బ్యూటీ పార్లర్కి వెళ్తున్నాను. నాకు ఎప్పుడు కూడా ఈ అమ్మాయి కానీ లేకపోతే ఇంకొక అమ్మాయి ఉంటది, ఆ అమ్మాయి కానీ వీళ్ళిద్దరే చేస్తారనమాట, వేరే వాళ్ళతో చేయించుకోను. ఐబ్రోస్ అయితే చేయించుకున్నాను నేను, అందుకే వచ్చాననమాట మార్కెట్కి. కూరగాయలు ఫ్రూట్స్ తీసుకోవడంతో పాటు అలాగే ఐబ్రోస్ కూడా చేయించుకుంటాను అనేసి. లేకపోతే ఏం కావాలో చెప్తే మా బావ అక్కడే తీసుకొచ్చేస్తారు. ఇదిగోండి ఐబ్రోస్ అయితే చేయించుకున్నా. ఇంకా మా బావ కూరగాయలన్నీ తీసుకొని ఇంకా గార్డెన్ సామాన్లన్నీ ఇక్కడ అమ్ముతారు. బోన్ మీలు, తర్వాత వర్మి కంపోస్ట్ అవన్నీ తీసుకుంటున్నారు. ఇక్కడ రకరకాల సీడ్స్ కూడా అమ్ముతారు. ఇవైతే తీసుకున్నారు. కిందదేమో వర్మి కంపోస్ట్, ఈ రెండిట్లో ఒకటి బోన్ మీలు, ఇంకొకటేమో నీమ్ కేక్ అంట, నీమ్ డస్ట్ నీమ్ కేక్ ఏదో చెప్పారు. ఇంక ఇవైతే మా గార్డెన్ కోసమని మా బావ తీసుకున్నారు. కూరగాయలు ఏమీ తీసుకోలేదు, ఇంక ఇప్పుడు వెళ్ళి కూరగాయలు తీసుకోవాలి. ఇదిగోండి టమాటాలు అవన్నీ కూడా మేము తీసుకున్నాం అనమాట. పాలకూర, సొరకాయ, నిమ్మకాయలు, మష్రూము అన్ని తీసుకున్నాం మాకు కావాల్సిన కూరగాయలు. ఇంక మేము మార్కెట్ నుండి అయితే ఇంటికి వచ్చేసాము. మా పిల్లలు ఇప్పటి వరకు సైకిల్ తొక్కున్నారు, ఇంక ఇప్పుడే సైకిల్ లోపల పెట్టేసాము. ఇంక ఇంటికి వచ్చేమన్నాము. ఏ ఏంద్రా రావడం రావడం అవన్నీ పడేసినావు. ఫ్రూట్స్, యాపిల్, దానిమ్మలు, అలాగే కొన్ని గ్రేప్స్ తీసుకున్నాము. డజన్ గుడ్లు తీసుకున్నాము. అలాగే చికెన్ కూడా తీసుకుని వచ్చాము. ఇంకా పెరుగు, ఇవన్నీ కూరగాయలు, కిందేమో ఇంకా గార్డెన్ కావాల్సిన కొన్ని ఎరువులు తీసుకుని వచ్చాము.
ఇంకొచ్చిన తర్వాత నేనేమో వాకింగ్కి వెళ్తానంటే Madhavi ఏమో వద్దు నువ్వేం వెళ్ళొద్దు అంటుంది. మాధవి వాకింగ్ చేయలేదంట, నేను చేయకూడదంట ఈరోజు. ఏమి
Get the meat.
వాకింగ్కి వెళ్తానంటే చూడండి ఏడు చేస్తుంది. వాకింగ్కి వెళ్ళిపోయి నేను సన్నగా అయిపోతున్నానంట, నేను మాధవి ఏమో సన్నగా అవ్వట్లేదు. మళ్ళీ వీడియోల్లో నువ్వు నువ్వేమో యంగ్గా ఉన్నావని కామెంట్ పెడుతున్నారు అందరూ అని అంటుంది. అంటే నేను ఇప్పుడు హెల్తీగా ఉండొద్దా?
అందరూ నువ్వు ఇంకా స్కూల్ బాయ్ బట,
అవును, స్కూల్ స్కూల్కి వెళ్తున్నాను రోజు.
నువ్వు సన్నగున్నావు అంటారు, నేను లావుగున్నానట.
ఎవరన్నారు? అవును మరి లాగులేవా ఇటు మరి అని నాజుకున్నావు ఉన్నావు కాబట్టి అంటున్నారు, లేకుండా అంటున్నారు ఏంటి? ఎలాగుంటే అలాగే.
నువ్వే ఇంకా వాకింగ్కి వెళ్ళి ఇంకా స్లిమ్ అయిపోతే అప్పుడు నాకు ఇంకా ఆంటీ అంటారు. అప్పుడు
నేనే స్లిమ్ అయిపోనే ఇంకా పెరిగిపోకుండా నేను ఇద్దరు ఇలాగ అయిపోయామనుకో అప్పుడు ఇద్దరు ఇలాగ ఉన్నారు అంటారు.
అప్పుడు ఇద్దరు ఈడు చూడు బాగున్నారు అందరూ.
సరే వెళ్ళనులే ఈరోజు.
మళ్ళీ మొదటికి వస్తావా?
సరే వెళ్ళను. ఏంటో ఎంత ఏడిసింది, ఇప్పుడు వెళ్తే ఇంకా ఏడిసిద్ది.
సరేలే ఎల్లు అయితే ఎల్లు.
లేదులే ఇక్కడే ఉంటానులే.
నువ్వు వీడియో ఏంటి ఇవి క్లిప్లు.
పెట్టను సరే, నా చేతిలోనే ఉందిగా.
మా పిల్లలిద్దరికి ఈవినింగ్ చదివించాను, ఇప్పుడైతే రాస్తున్నారనమాట. ఇంక మా బావకి నేను వాకింగ్కి వెళ్ళొద్దన్నందుకు ఇంక ఇక్కడ వీడియో ఎడిటింగ్ చేస్తున్నారు. ఇంకా చికెన్ తీసుకుని వచ్చామన్నాం కదా, ఇదైతే బోన్లెస్ చికెన్ అనమాట. ఇప్పుడు ఈ చికెన్ తో నేను షవర్మా చేయాలనుకుంటున్నాను. షవర్మా అంటే మళ్ళీ మయోనస్ అవన్నీ వేస్ట్ కాదనమాట, అవన్నీ లేకుండా హెల్దీగా చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే చికెన్ మ్యారినేట్ చేసుకుంటా. చికెన్ పీసుల్ని చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నీట్ గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనము ఫస్ట్ రుచికి సరిపడా ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం అంత garam masala, pepper, black pepper, pepper powder అనమాట, కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసము, ఒక స్పూన్ ఆయిల్, రెండు స్పూన్ల గడ్డ పెరుగు. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఒకసారి బాగా కలుపుకుందాము. మీకు కనుక ఎక్కువ టైం ఉంది అనుకోండి, ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్ లో పెట్టి మ్యారినేట్ చేసుకోండి. లేదు అంటే ఒక అరగంట అయినా ఉంచండి. నేనైతే ఒక అరగంట సైడ్కి పెట్టుకుంటా. ఇప్పుడు చపాతీ కోసమని గోధుమ పిండిని కలుపుకుంటున్నాను. ఇంకా చపాతీ ముద్ద కూడా రెడీ అయిపోయింది, ఇది కూడా సైడ్కి పెట్టేద్దాము. ఇప్పుడు సాస్ ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే కొంచెం పెరుగు తీసుకున్నా, గడ్డ పెరుగు. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, పెప్పరు, కొంచెం ఆర్గానో, అలాగే కొంచెం నిమ్మ రసము. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకోవడమే, మనకి సాస్ కూడా రెడీ అయిపోద్ది. అంతే. ఫస్ట్ చికెన్ ని ఫ్రై చేసుకుందాము. దానికోసమని ఫస్ట్ కొంచెం బటర్ వేసుకుంటున్నా. బటర్ మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, ఇవి ఎక్కువేం ఫ్రై అవ్వక్కర్లేదు. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక లైట్ గా ఫ్రై అవుతే చాలు. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ని బాగా ఫ్రై అవనివ్వాలి. చికెన్ లో నుండి ఈ విధంగా వాటర్ అంతా వస్తది. ఆ వాటర్ అంతా ఎగిరిపోనివ్వాలి. చికెన్ కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఒక సైడ్ చికెన్ ఫ్రై అవుతుంది. ఇంకా ఇదంతా ఫ్రై అయిన తర్వాత చపాతీ చేస్తే లేట్ అయిపోతుంది కాబట్టి ఇంకొక సైడ్ నేను చపాతీలు చేసేస్తాను. నేను చపాతీలు చేసే లోపల ఇదిగోండి చికెన్ కూడా ఫ్రై అయిపోయింది, చికెన్ రెడీ అయిపోయింది. ఇంకా అన్ని రెడీగా ఉన్నాయి కాబట్టి అన్ని ఇంకా రోల్ చేసుకోవడమే. ఫస్ట్ చపాతీ మీద మనము పెరుగుతో సాస్ లాగా చేసుకున్నాం కదా, ఇది వేసుకోవాలి. ఫస్ట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద చికెన్ వేసుకోవాలి. ఇలాగ చికెన్ వేసుకున్న తర్వాత మళ్ళీ కావాలనుకుంటే దీని మీద కూడా కొంచెం లైట్ గా ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం రోల్ చేసుకోవడమే. అంతే, రెడీ అయిపోయింది మనకి chicken shawarma. ఈ విధంగానే మిగిలిన చపాతీలన్నీ కూడా చేసేస్తా. ఇదిగోండి షవర్మా అయితే రెడీ అయిపోయింది. ఈ రెండు మా బావకి, మా చిన్నోడికి ఒకటి, మా పెద్దోడికి ఒకటి, ఇంకా నాకు ఒకటి. ఇంకా ఇంకొక దాంట్లో పెట్టుకోవడానికి అనేసి చికెన్ లేదనమాట, అయిపోయింది. అందుకోసమనే ప్లెయిన్ చపాతీనే తెచ్చుకున్నా. బాగుందా? తినండి. చికెన్ పీసెస్ వస్తున్నాయా మధ్య మధ్యలో?
వస్తున్నాయి.
వస్తున్నాయా? తినండి. మొన్న పన్నీర్ రోలు కట్ చేయకుండా ఇచ్చేసాను అనేసి అన్నారనేసి ఇప్పుడైతే కట్ చేశాను. మా బావకు ఒక్కరికే కట్ చేశాను, మేమెవరము కట్ చేసుకోలేదు. టేస్ట్ అలాగుంది?
బాగుంది.
Thanks. వాకింగ్కి వెళ్ళొద్దు అన్నారని నా మీద అలిగారనమాట. ఎప్పుడు కూడాను ఏదన్నా కట్ చేయాలంటే నాకే చెప్పేవాళ్ళు. ఇంకా మా బావే క్యారెట్ కడిగేసి కట్ చేసుకొని తెచ్చుకున్నారు. కోపమా నా పైన, ఆపవా ఇక పైన. ఇందులో ముంచుకొని తిను, బాగుంటది. మయ్యనస్లాగా ఇది. ఇంకా తండ్రి కొడుకులు ఒక పట్టు పడుతున్నారు. ఒక పట్టు పడుతున్నావా నువ్వు? రా పెద్ద. నిజం చెప్పే, టేస్ట్ బాగుందా? ఎవరన్నా ట్రై చేయొచ్చా?
బాగుంది.
ఇది మాత్రము మా బావే నాకు ఇన్స్టాలో షేర్ చేశారనమాట. ఇంకా ఇన్స్టాలో చూసి ట్రై చేశాను. మా పిల్లలకి మా బావకి నచ్చిందంట. ఇంక నేను కూడా టేస్ట్ చేసి చెప్తాను నాకు ఎలా కనిపించింది అన్నది. ఇంక ఇప్పుడు నేను టేస్ట్ చేస్తా. టేస్ట్ అయితే బాగుంది. నేను ఎప్పుడు కూడాను రియల్ షవర్మా ఉంటది కదా, ఒక పెద్ద పుల్లకి చికెన్లన్నీ గుచ్చేసి అవి ఫ్రై అయిన తర్వాత ఇలా కట్ చేసి చికెన్ రోటీలో వేసేస్తారు. అది ఇప్పుడు వరకు నేను తినలేదనమాట. ఇది నేను ఇంట్లో ట్రై చేసి ఫస్ట్ టైం తింటున్నా. టేస్ట్ అయితే బాగుంది,
ఇదేమి షవర్మా కాదు, షవర్మా లాంటిది అంతే. అది కూడా ఇలాగే రోటీ మధ్యలో అది పెట్టి మయోనీస్ అన్నీ వేసి ఇస్తాడు.
టేస్ట్ అయితే బాగుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఆల్రెడీ చికెన్ రోల్స్ లాంటివి చికెన్ షవర్మా టైప్ అంట అవి అయితే తినేసాము. ఇంకా మా పిల్లలకి ఒక పావు గంట ఇరవై నిమిషాలు అవుతుంది, అంతే గ్యాప్ ఇచ్చాను. ఎక్కువ గ్యాప్ ఇవ్వడానికి టైం కూడా లేదు. ఆల్మోస్ట్ టైం తొమ్మిది అయిపోతుంది. అందుకోసమనే ఇంకా కొంచెం అంత అన్నం అయితే మా పిల్లలకి కలిపేసి ఇచ్చేస్తాను, వాళ్ళు తింటారు. ఈ లోపల నేను మేము తినగా వచ్చిన గిన్నెలు తోముతాను. ఇప్పుడు మా పెద్దోడు majjiga charu తింటాడంట, మా చిన్నోడికేమో ఇంకా ప్లెయిన్ చారు వేసేస్తాను. ఇద్దరు majjiga charu తింటా అంటున్నారు కానీ ఇప్పుడు ఒకరికే సరిపోతుంది, కొంచెమే ఉంది. అందుకోసమనే మా చిన్నోడికి నువ్వు ప్లెయిన్ చారు తినేయమ్మా, మధ్యాహ్నము తిన్నావు కదా అంటే ఓకే అన్నాడు. ఇప్పుడు మా చిన్నోడికేమో ప్లెయిన్ చారు, నార్మల్ చింతపండు చారు, మా పెద్దోడికేమో majjiga charu. బాగుందిరా పెద్దోడు majjiga charu?
India.
నీకు మధ్యాహ్నం వేడి వేడుకున్నప్పుడు బాగాలే, ఇప్పుడు చల్లగా అయిపోతే బాగుంది కదా. మా చిన్నోడు కూడాను తర్వాత ఫస్ట్ మజ్జిగ చారే కావాలన్నాడు కానీ లేదని అడ్జస్ట్ అయిపోతున్నాడు నార్మల్ ప్లెయిన్ చారుతో. It's okay అమ్మా, నెక్స్ట్ టైం చేసేటప్పుడు నీకు పెడుతుందమ్మ, ఓకేనా?
Okay.
బెండకాయ ఫ్రై కూడా తినండి. ఇంకా మధ్యాహ్నం కూరే ఉంది, అన్నం ఒకటే వేడి వేడిగా వండాను, ఇంకా తింటున్నారు మా పిల్లలు. ఇన్ని గిన్నెలు వచ్చాయి, ఇప్పుడు ఈ గిన్నెలన్నీ తోమాలి. నేను గిన్నెలు తోమేశాను, ఇంకా మా పిల్లలు తింటున్నారు చాలా స్లోగా. అంటే ఎక్కువ టైం ఇస్తే కొంచెం వేగంగానే తినేస్తారు కానీ వెంట వెంటనే అయిపోయాయి కదా, అందుకోసమనే కాస్త స్లోగా తింటున్నారు. ఇంకా మా బావ కూడా డ్యూటీకి రెడీ అయిపోతున్నారు, ఆల్రెడీ టైం అయిపోతుంది అనమాట, డ్యూటీకి రెడీ అయిపోయారు. మా పిల్లలిద్దరూ అన్నం కంప్లీట్ చేస్తారు. ఇంకా మా బావ కూడా అదిగోండి రెడీ, ఇంకా ఐడి కార్డు వేసుకొని షూలు వేసుకొని వెళ్ళిపోతారు. నైట్ డ్యూటీ ఉంది ఈరోజు మా బావకి.
Bye Joshi Jyotsna, good night,
Bye. జాగ్రత్త.
bye.
అదే చెప్తావా చెప్పవా అనుకుని చూస్తాను, పళ్ళకొన్నాను మరి అలా. సరే వెళ్ళిరా జాగ్రత్త. మా బావ అయితే ఇంక డ్యూటీకి వెళ్ళిపోతున్నారు, మా కారులో వెళ్తున్నారు డ్యూటీకి ఈరోజు. బాయ్. మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. మా పిల్లలు ఇప్పుడే అన్నం తిన్నారు కాబట్టి ఒక అరగంట ఆడుకున్న తర్వాత పాలు పడతాను. ఆడుకుంటమ్మా కాసేపు. ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర అయింది. మా బావ డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా పది వరకు ఆడుకున్న తర్వాత అప్పుడు పాలు పడతా. ఇంక పాలు అయితే తాగేస్తారు మా పిల్లలిద్దరు. కాసేపు ఆడుకున్నారు ఇద్దరు, తిన్నది డైజెస్ట్ కూడా అయ్యింది. మా పిల్లలు పాలు తాగేశారు. అన్నం తిన్నాక అలాగే పాలు తాగాక వచ్చిన గిన్నెలన్నీ తోమేశాను. ఇంక ఈ రోజుకి వంటగదిలో పనులన్నీ అయిపోయినట్టే. ఈ రోజు మా పిల్లలకి పాపం అన్ని లేట్ అయిపోయి ఇప్పుడైతే టైం పదింపావు అయింది. ఈ టైంకి మా పిల్లలు ఎప్పుడు పడుకుపోయే వాళ్ళు, ఈ రోజే లేట్ అయిపోయింది. అది కూడా మా వల్లే. మార్కెట్కి వెళ్ళి వచ్చాము. వచ్చిన తర్వాత చికెన్ మ్యారినేషన్ కి హాఫ్ అన్ అవర్, ఆ తర్వాత వండి తినుకొని అన్ని కొంచెం ఈ రోజు అయితే లేట్ అయిపోయాయి. నిద్ర వస్తుందమ్మా?
వస్తుంది.
ఇంక నిద్ర వస్తుందంట, ఇంక లేట్ చేయకుండా ఇప్పుడు పడుకుని పోతాము. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలమ్మా చిన్నడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి.
See you tomorrow. Bye bye.
Bye bye, good night, sweet dreams.
Good night.